Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మరొక గిత్తల షెడ్ దగ్గరికి వచ్చాను. మీరు చూస్తున్న గిత్తల షెడ్ వచ్చేసి VGR BULLSవెంకటగిరి హేమలత నాయుడు గారి గిత్తల షెడ్ వీడియో దగ్గరికి వచ్చానండి. మీరు చూస్తున్న షెడ్డేనండి VGR BULLSవెంకటగిరి హేమలత నాయుడు గారు. మీరు చూస్తున్న రెండు గిత్తలు ఇప్పుడు కేటగిరీ ఆడుతున్నాయండి. ప్రజెంట్ ఇప్పుడు కేటగిరీ బాగా మారుతున్నాయండి. VGR BULLSవెంకటగిరి హేమలత నాయుడు గారి గిత్తల వీడియో దగ్గరికి వచ్చానండి. గిత్తల షెడ్ వీడియో దగ్గరికి. మీరు చూస్తున్న రెండు గిత్తలు, మీరు చూస్తున్న గిత్త పేరు వచ్చేసి గోరింక అండి. VGR BULLSవెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి యొక్క చిరునామా చూద్దామండి. షెడ్ వచ్చేసి
ఎద్దులు ఎవరన్నా తోలుకొని ఎద్దులు పట్టుకొని పోతున్నాం. అదే దగ్గర.
ఇక్కడండి ఎద్దులు కట్టేసే ప్లేస్ వచ్చేసి, షెడ్ వచ్చేసి VGR BULLSవెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి యొక్క చిరునామా.
వస్తావు కదా?
వస్తుంది.
రా.
మళ్ళీ ఇంటికాడికి ఏం తెచ్చు.
అదే. సెకండ్ అట ఫోటో అంటే ఫోటో తీసుకో, ఫోటో నీకే
VGR BULLSవెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా అండి. గిత్తల షెడ్ యొక్క చిరునామా. ఇప్పుడే బేటా వేయడం జరిగిందండి. బేటా వీడియోకు తీశాను.
ఉండే ప్లేస్ కూడా చెప్పేసి ఖమ్మం అని.